అందరికీ నమస్కారం. కార్తీక పురాణం పదకొండవ రోజు పదకొండవ అధ్యాయం సుశీల మందర వృత్తాంతము పురాణ శ్రవణ ఫలము. రాజోత్తమ, తిరిగి చెప్పెదను వినుము. కార్తీక మాసమందు అవిసె పువ్వులతో హరిని పూజించిన వాని పాపమును నశించును, చంద్రాయన వ్రతఫలము పొందును. కార్తీక మాసమందు గరికెతోనూ కుశలతోనూ హరిని పూజించువాడు పాప విముక్తుడై వైకుంఠమును చేరును. కార్తీక మాసమందు చిత్రరంగులతో కూడిన వస్త్రములను హరికి సమర్పించువాడు మోక్షముందును. కార్తీక మాసమందు స్నానమాచరించి హరి సన్నిధిలో దీపమాలను ఉంచువాడు, పురాణమును చెప్పువాడు, పురాణమును వినువాడు పాపములన్నీ నశింపజేసుకొని పరమపదమును పొందుదురు. ఈ విషయమై ఒక పూర్వగాథను చెప్పెదను వినుము. విన్నవాని విన్న మాత్రానే పాపములు పోవును, ఆయురారోగ్యములను ఇచ్చును, బహు ఆశ్చర్యకరముగా నుండును. దానిని చెప్పెదను వినుము. కళింగ దేశమందు మందరుడను ఒక బ్రాహ్మణుడు గలడు. అతడు స్నాన సంధ్యా వందనాలను విడిచి పెట్టి వాడై ఇతరులకు కూలి చేయుచు ఉండెడి వాడు. అతనికి మంచి గుణములు కలిగిన సుశీలయను పేరుగల ఒక భార్య ఉండెను. ఆమె పతివ్రత, సమస్త సాము సాముద్రిక లక్షణములతో కూడినదై ఆడవారిలో శ్రేష్ఠురాలై ఉండెను. ఓ రాజా, ఆ సుశీల భర్త దుర్గుణుడై ఉన్నప్పటికీ అతని యందు ద్వేషమునుంచక సేవించుచు ఉండెను. తరువాత వాడు వేరైన జీవనోపాయము తెలియక కూలిపని జీవనమును కష్టమనిపించి కత్తిని ధరించి అడవిలో మార్గము కనిపెట్టుకొని ఉండి దారిన పోవు వారిని కొట్టి వారి ధనమును అపహరించుచు కొంతకాలమును గడిపెను. అట్లు చౌర్యము వలన సంపాదించిన వస్తువులను ఇతరులకు ఇతర దేశము పోయి అమ్ముకొని ఆ ధనముతో కుటుంబమును పోషించుచు ఉండెను. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు చౌర్యము కొరకు మార్గమును కనిపెట్టుకుని ఉండి మార్గమును వచ్చిన ఒక బ్రాహ్మణుని పట్టుకొని మర్రి చెట్టుకు కట్టేసి అతని సొమ్మునంతయు హరించెను. అంతలో క్రూరమైన కిరాతుడొకడు వచ్చి ఆ ఇద్దరును బ్రాహ్మణులను చంపి ఆ ధనము అంతయు హరించెను. ఆ తర్వాత గుహలో ఉన్న పెద్ద పులి కిరాతక మనుష్య గ్రంథమును వచ్చ కొట్టి కిరాతను కత్తితో కత్తితో పులిని కొట్టెను. ఇట్లు ఇద్దరు పరస్పరం ఉప ప్రహారముల చేత ఒక్కమారే చనిపోయిరి. ఇట్లు ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతుడు నలుగురు ఒకచోట మృతి నొంది యమలోకమునకు పోయి కాలసూత్ర కాలసూత్ర నరకమందు యాతన పడిరి. యమభటులు వారినందరినీ పురుగులతోనూ అమేధ్యములతోనూ కూడినటువంటి భయంకరమైన చీకటిలో సలసలా కాగుచున్న రక్తమందు పడవేసిరి. ఓ జనక మహారాజా, ఆ బ్రాహ్మణుని భార్య సమస్త ధర్మమును చేయుచు ఆచారవంతురాలై హరిభక్తియుతులై సజ్జన సహవాసము చేయుచు నిరంతరము భర్తను ధ్యానించుచు ఉండెను. ఓ రాజా, ఇట్లుండగా దైవవశము చేత ఒక యతీశ్వరుడు హరినామ హరినామ స్మరణ చేయుచు నాట్యము చేయుచు పులక పులకింతమైన శరీరముతో హరినామామృతమును పానము చేయుచు సమస్త వస్తువులందు హరిని దర్శించుచు ఆనంద బాష్పితుడై ఆమె ఇంటికి వచ్చెను. ఆమెయు అతని చూచి భిక్షమిడి, అయ్యా యతిపుంగవ, మీరు మా ఇంటికి వచ్చుట చేత నేను తరించితిని. మీ మీ వంటి వారి దర్శనము దుర్లభము. మా ఇంటి వద్ద నా భర్త లేడు. నేనొక్కదానినే పతిధ్యానము చేయుచు ఉన్నదానేనని ఇట్లు పలికెను. అది విని యతీశ్వరుడు ప్రియభాషిణియు శ్యామల శ్యామయునైన ఆమెతో ఇట్లనెను: అమ్మాయి, ఈరోజు కార్తీక పౌర్ణమి మహాపర్వము. ఈ దినం సాయంకాలము హరి సన్నిధిలో మీ ఇంటిలో పురాణ పఠనము చేయవలెను. ఈ పురాణ పఠనము నాకు దీపము కావలెను. నేను నూనె తెచ్చెదను కనుక నీవు వత్తిని చేసి ఇమ్ము. శ్యామ అనగా యవ్వనవతి అని అర్థము. యతీశ్వరుడు ఇట్లు చెప్పగా ఆ చిన్నది విని సంతోషముతో గో గోమయము తెచ్చి ఆ ఇల్లు చక్కగా అలికినదై అందు ఐదు రంగుల ముగ్గులు పెట్టి పిమ్మట దూదిని పరిశుద్ధము చేసినదై ఆ దూదిచే రెండు వత్తులు చేసి నూనెలో నూనెతో యతీశ్వరుని వద్దకు ఇచ్చి వాటిని వెలిగించెను. ఆ చిన్నది దీపపాత్రను వత్తిని తాను ఇచ్చినందుకు యతీశ్వరుడు చాలా సంతోషించి దీపమును వెలిగించెను. యతియు ఆ దీపము అందు హరిని పూజించి మనశ్శుద్ధి కొరకై పురాణ పఠనము ఆరంభించెను. ఆమెయు ప్రతి ఇంటికి పోయి పురాణ శ్రవణముకు రండని చాలా మందిని పిలుచుకొని వచ్చి వారితో సహా ఏకాగ్రత మనసుతో పురాణమును వినెను. తర్వాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయెను. కొంతకాలమునకు హరిధ్యానము చేయుచు జ్ఞానము సంపాదించుకొని ఆమె మృతి నొందెను. అంతలో శంఖచక్రాంకితులు, చతుర్బాహులు, పద్మాక్షులు, పీతాంబరధారులైన విష్ణుదూతలు దేవతలతో నున్న పుష్పములతో, మాణిక్యములతో, ముత్యాలతో, పగడాలతో రచించబడిన ఒక విమానమును తీసుకొని వచ్చి ఆమెను జయ జయ ధ్వానాలతో వైకుంఠమునకు తీసుకొని పోయిరి. ఆమె వైకుంఠమునకు పోవుచు మధ్య మార్గమునందు నరకమును చూచు నరకమును చూచి అచ్చట తన బా పతి ఉండుట చూచి ఆశ్చర్యముంది విష్ణుదూతలతో ఇట్లు పలికెను: ఓ విష్ణుదూతలారా, నిమిషమాత్రం ఉండు ఉండుడి. ఈ నరకము కూపమందు నా భర్త ముగ్గురితో పడి ఉండుట కారణమేమి? ఈ విషయము నాకు చెప్పెము అని అడిగెను. అప్పుడు విష్ణుదూతలు ఈ విధముగా చెప్పిరి: వీడు నీ భర్త మీద వీడు నీ భర్త. వీడు కూలి పని చేయుచు దొంగతనము చేసి పరధనాపహరణ చేసినవాడు. వేదోక్తమైన ఆచారము ఆచారములను వదిలి దుర్మార్గమందు చేరినాడు. అందువలన వీడు నరకమందున్నాడు. రెండవ వాడు బ్రాహ్మణుడు, మిత్రద్రోహి, అపాప మహాపాతకుడు. ఇతడు బాల్యము నుండి మిత్రుడైన వానినొకని చంపి వానిని ధనము అపహరించి ఇతర దేశమునకు పోవుచున్నంతలో నీ భర్త చేత హంతడు హతుడాయెను. అట్టి పాపాత్ముడు గనక ఇతడు నరకమందు ఉన్నాడు. ఈ మూడవ వాడు కిరాతుడు. వీడు నీ భర్తను ఈ బ్రాహ్మణుని ఇద్దరినీ చంపినాడు. అందుచేత వీడు నరకమందుండెను. ఆ నాలుగవ వాడు పులి కిరాతులు పరస్పర ఘాతము చే మృతి నొందిరి. ఈ పులి పూర్వమందు ద్రావిడ బ్రాహ్మణుడు. ఇతడు ద్వాదశి నాడు భక్ష్య భక్ష్య విచా విచారణ చేయక నూనెతో చేసిన వంటలన్నీ భుజించాడు. అందుచేత వీడు నరకమందున్నాడు. ఇట్లు నలుగురు నరకమందు యాతన నొందుచున్నారు. ద్వాదశి నాడు నెయ్యి వాడవలెను, నూనెను వాడకూడదు. విష్ణుదూతలు ఇట్లు చెప్పగా విని ఆమె, అయ్యలారా, ఏ పుణ్యము చేత వీరు నరకము నుండి విముక్తులగుదరని అడిగెను. ఆ మాట విని విష్ణుదూతలు ఇట్లు చెప్పిరి. అమ్మా, కార్తీక మాసమందు నీ చేత చేయబడిన పుణ్యమందు పురాణ శ్రవణ ఫలము నీ భర్తకిమ్ము. దానితో వాడు విముక్తుడగును. ఆ పురాణ శ్రవణార్థమై దీపమునకు నీవు సమర్పించిన వర్తి పుణ్యము ఈ కిరాతకునికి ఇవ్వు. దానితో వాడు విముక్తుడగును. దాని వలన వచ్చు ఫలం వలన వీడు విముక్తునగుడు. పురాణ శ్రవణార్థమై నీవు ప్రతి ఇంటికి గృహమునకు పోయి ప్రజలను పిలిచిన పుణ్యము ఇతనికి ఇవ్వుము. దానితో వీడును ముక్తుడగును. ఇట్లు ఆయా పుణ్యదానముల చేత వారు నలుగురు విముక్తులగును అగుదురని చెప్పెను. విష్ణుదూతల మాటలు విని ఆశ్చర్యముంది బ్రాహ్మణ స్త్రీ ఆయా పుణ్యములను వారి వారికి ఇచ్చెను. దానితో వారు నరకము నుండి విడుదలై దివ్య విమానమునెక్కి ఆ స్త్రీతో కొనియా ఆ స్త్రీని కొనియాడుచు మహాజ్ఞానము పొందిన ముక్తి పదమును గూర్చి వెళ్ళిరి. కాబట్టి కార్తీక మాసమందు పురాణ శ్రవణమును చేయువాడు హరిలోకమును పొందును. ఆ చరి ఈ చరిత్రను వినువాడు మనోవాక్కాయముల చేత సంపాదించబడిన పాపములను నశింపజేసుకొని మోక్షమును పొందుదురు. ఇంతటితో పదకొండవ రోజు కార్తీక పురాణం సమాప్తమైనది.